పాత రోజుల్లో రాజుగారు ఏం ఆలోచిస్తాడు? నా రాజ్యము, నా ప్రజలు, నా ఇది, నా ప్రజలు బాగుపడాలి, నా ప్రజలు సంతోషంగా ఉండాలి. ఆ సంతోషానికి అనుగుణమైన నిర్ణయాలు తీసుకోవడం కోసం ఆ రోజుల్లో రాజకీయ ప్రభుత్వాలు నడిచే రాచరికాలు. కానీ వాళ్ళు కూడా మేము ఎప్పుడైనా దారి తప్పుతామేమోనని ఒక మంత్రులు, బాధ్యతాయుతమైనటువంటి మంత్రుల్ని, అట్లాగే గణకులని, అంటే ఎనలైజ్ ఎనలైజ్ చేసి చెప్పేటటువంటి విశ్లేషకుల్ని వీళ్ళందరినీ పెట్టుకునేవాళ్ళు ఆ రోజుల్లో. కానీ కాలం మారింది. ఇప్పుడు ఇప్పుడు కొత్త నయా రాజ రాచరికపు పోకడిది, నయా రాచరికపు పోకడ. ఈ రాచరికపు పోకడ పరాకాష్ఠకి చేరి ఓపెన్గా ప్రభుత్వం ఈ మాట చెప్పాక పోలీసులు ఏ పని చేయాలన్నా రాజకీయ నిర్ణయం కోసం చూస్తున్నారు. ఇప్పుడు లిక్కర్ కుంభకోణం రాజకీయ ప్రభుత్వం ఏం చెప్తుంది, వాళ్ళు చెప్పినట్టు మార్చారు కేసు. లేకపోతే అతని jagan టూరు రాజకీయం కోసం ఓ శవాన్ని వాళ్లే చూపించి దానికి సంబంధించినటువంటి వీడియో కూడా వాళ్లే తయారు చేసి ఆ పైన కోర్టు చివాట్లు పెట్టాక ఆగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే లిక్కర్ కుంభకోణంలో చివాట్లు పెట్టాక బెయిల్ వచ్చి, అంటే ఏమవుతున్నది ఇక్కడ?
హ్మ్.
ఆ చివరికి మ్యాజిస్ట్రేట్లను బెదిరించేస్తున్నారు, ట్రా ట్రాన్స్ఫర్ చేసేయమని అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
సిద్ధార్థ లూథ్రా ఏసీబీ జడ్జి గారిని మార్చేయమని అడిగాడు.
హ్మ్.
ఎందుకంటే మేము వాళ్ళందరినీ బెయిల్ ఇవ్వద్దంటున్నాం, ఇచ్చేస్తున్నాడు ఆయన, పట్టించుకోవట్లేదు అన్నటువంటి.
హ్మ్.
అంటే హైకోర్టు లాయర్ గారు చెప్పారు కాబట్టి మ్యాజిస్ట్రేటు నోరు మూసుకుని ఇచ్చేయాలి అంతే. ఎందుకు? ఇది మా పొలిటికల్ గవర్నెన్స్లో చెప్తున్నాం కాబట్టి. అదే తరహా ఇక్కడ నడుస్తుంది.
హ్మ్.
వీటిట్లలో ఏం కావాలి అసలు ప్రభుత్వానికి?
హ్మ్.
పరకామణి కేసు.
హ్మ్.
పరకామణి కేసులో ఇందులో డబ్బులు ఎవరికన్నా పోయినాయా?
హ్మ్. అంటే ఒక ఆరోపణ ఇది.
డబ్బు.